రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసులపై చూపిస్తున్న కపట ప్రేమలను ఖండిస్తూ అంగన్వాడీ టీచర్లకు, వర్కర్లకు గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చడంలో విఫలం చెందడంతో నేటికీ పన్నెండు రోజులు నిరవధిక దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి మద్దతుగా బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే లకే రాజారావు మాస్టారు మాట్లాడుతూ.
ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ టీచర్స్ తర్వాత హెల్పర్స్ యొక్క సమస్యల మీద న్యాయమైనటువంటి డిమాండ్ల పరిష్కారం కోసం సిఐటియు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్త ఉద్యమం సంబంధించి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున, మా రాష్ట్ర ఇన్ఛార్జ్ మా పార్టీ ఎంపీ గారి యొక్క ఆదేశాల ప్రకారం మరి ఆందోళనకు మద్దతు తెలపాలని చెప్పి వాళ్ళ ఆదేశాలు ఇవ్వడం వలన ఈరోజు మీ సమస్యల మీద జరుగుతున్నటువంటి ఉద్యమంలో మేము పాలు పంచుకోవడానికి, భాగస్వాములు కావడానికి, ఈరోజు సంఘీభావం తెలపడానికి కోసం ఈరోజు మా జిల్లా నాయకులు, అసెంబ్లీ నాయకులు, మండల నాయకులతో పాటు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ మన రాజ్యాంగ నిర్మాత, మనకు కార్మికులకు సంబంధించినటువంటి హక్కులు ఆయన రాజ్యాంగపరంగా ఇచ్చారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పాలక ప్రభుత్వాలు, కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ, వైసీపీ కానీ, మిగతా ప్రభుత్వాలు కానీ ఈ రాజ్యాంగపరమైనటువంటి హక్కులు కూడా అమలు చేయకుండా దాన్ని వాళ్ళు అణిచివేస్తున్నారు. దాన్ని అమలు చేయడంలో నిర్లక్ష్యం చూపిస్తున్నారు. దానివలన మామూలుగా ఉద్యోగులు, మిగతా ఉపాధ్యాయులు కానీ, మరి అంగన్వాడీ సంబంధించి కానీ అన్ని వర్గాల ఉద్యోగులతో పాటు సామాన్య ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఆ రోజు నెంబర్ మూడు జీవో అనేది ఉండింది. దాని ముందు రెండు వందల డెబ్బై జీవో ఉండింది. అప్పుడు ఆ జీవోకు వ్యతిరేకంగా అప్పటి ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని ఉద్యోగ అవకాశాలు ఇవ్వకూడనటువంటి వాళ్ళకి ఇవ్వడం వలన ఆ రోజు హైకోర్టులో నేను కేసు దాఖలు చేస్తే నెంబర్ మూడు జీవో వచ్చింది. అది అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, మరి మిగతా డిపార్ట్మెంట్స్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్తో కలిపి ఖాళీల్లో ఉన్నటువంటి ఉద్యోగాలంతా కూడా నెంబర్ మూడు జీవో ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారు. దానివల్ల వేల సంఖ్యలో ఉద్యోగాలు వచ్చాయి. అందులో భాగంగా అంగన్వాడీ టీచర్స్ కానీ, లేదంటే మన సిఎస్డబ్ల్యూలు కానీ, అది ఆశా వర్కర్లు ఉన్నారు ఇప్పుడు. మరి ఇవన్నీ ఈ ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఉద్యోగాలకు ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీ ప్రకారం, చట్ట ప్రకారంగా మనకు రావాల్సినటువంటి వేతనాలు కానీ ఇవన్నీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. కానీ ప్రభుత్వాలకి ఏంటంటే రాజ్యాంగం మీద గౌరవం లేదు, మన రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల మీద గౌరవం లేదు, కనీస బాధ్యత లేదు, చాలా నిరంకుశంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వాలకి మనం ఎన్నికల సమయంలో మన ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పి ఈ నియంతృత్వంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచితే తప్ప వీళ్ళకి బుద్ధి రాదు. అందుకు మీరు సిద్ధం కావాలని చెప్పేసి మేము మిమ్మల్ని కోరుతున్నాం. తర్వాత మీ న్యాయమైనటువంటి డిమాండ్ల విషయంలో మరి మీరు ఏదైనా ర్యాలీలు జరిగినప్పుడు కానీ, ఏదైనా సభలు జరిగినప్పుడు కానీ, ఏదైనా ఊరేగింపులు జరిగినప్పుడు కానీ, ప్రతి కార్యక్రమంలో కూడా మీరు మాకు తెలియజేసినట్లయితే ఖచ్చితంగా మీ సంఘీభావం ఉంటాం, మీకు వెన్నుదన్నుగా ఉంటాం, మీ ఉద్యమానికి తోడుగా ఉంటామని చెప్పేసి మేము మీకు మేము హామీ ఇస్తున్నాము. ఎందుకంటే మొన్న ఇరవై తారీఖున విజయవాడలో మీటింగ్ జరిగింది. ఈ సమస్యల మీద మా ఎంపీ గారి దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఈ రాష్ట్రానికి రామ్జీ గౌతమ్ గారు మాకు ఇన్ఛార్జిగా ఉన్నారు. అంగన్వాడీ వర్కర్స్ అంతా పేదవాళ్ళు, వాళ్ళు తక్కువ వేతనాలతో వాళ్ళు పనిచేస్తున్నారు. న్యాయంగా రావాల్సినటువంటి డిమాండ్లు కూడా, తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేర్చకుండా వాళ్ళు మోసం చేస్తున్నాయి. అడిగితే నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు బదులు వేరే వాళ్ళతో సెంటర్లు నడిపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం ఇది. కాబట్టి దీనికి ఖచ్చితంగా మద్దతు తెలపాలంటే మీరు రాష్ట్ర వ్యాప్తంగా మన మద్దతు తెలియజేద్దాం. ఆ సమస్యలు మా దృష్టిలో తీసుకురండి. పార్లమెంట్లో కూడా ఈ సమస్యని కేంద్ర ప్రభుత్వం దృష్టిలో నేను తీసుకెళ్లే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. మీరు వెంటనే వెళ్ళి మీరు మద్దతు తెలపండి, సంఘీభావం తెలియజేయమని చెప్పారు. అందుకని ఈరోజు మేము సంఘీభావం తెలియజేయడానికి వచ్చాం. మీ ఉద్యమంలో బహుజన్ సమాజ్ పార్టీ పూర్తిగా మీ వెనకాల ఉంటాం, మీకు తోడుగా ఉంటాం, మీకు సహకరిస్తామని చెప్పేసి కోరుతూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
మరి ఈ రోజు మనకి చాలా మంది అయితే మద్దతు తెలపడానికి వచ్చారు. అలాగే బహుజన్ సమాజ్ పార్టీ నుండి కూడా మనకు సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి వచ్చినట్టు వచ్చినటువంటి మన అన్నయ్యలందరికీ కూడా మన.